Andhra Odisha బోర్డర్లో జరిగిన ఎదురుకాల్పుల్లో మావో నేత హిడ్మా పోలీస్ బలగాలకు తెల్లకోడెలా చిక్కి పిట్టలా రాలినట్టుగా ఆరుగురితో సహా మృతి చెందినట్లు వార్తలు వస్తున్నాయి. హిడ్మా ఆ పార్టీ సైన్యాధికారిగా, ఆ పార్టీ నాయకుడు ఫిరంగిగా పనిచేస్తున్నారు. అలాంటి హిడ్మా గురించి రెండేళ్లుగా ఓ లక్ష సార్లు మరణించినట్లు, ఓ లక్ష సార్లు తప్పించుకున్నట్టు వార్తలు వచ్చాయి. అవన్నీ అబద్ధాలు. అబద్ధాలు రాసిన వారు తాము ఎప్పుడో చెప్పినట్లు ఇప్పుడు చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు అన్నట్టుగా ఎన్కౌంటర్లో మరణించిన వారిని గుర్తించారు పోలీసులు. వీరిలో మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ పార్టీ నేత, కేంద్ర కమిటీ సభ్యుడు, పీఎల్జీఏ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మాడావి హిడ్మా అలియాస్ సంతోష్, అతని భార్య డివిజనల్ కమిటీ సభ్యురాలు రాజీ, జిల్లా కమిటీ సభ్యుడు లక్మల్, పీపీసీఎంలు కమ్లు, మల్లా, హిడ్మా గార్దేవ్ చనిపోయినట్టుగా పోలీస్ వర్గాలు చెప్తున్నాయి. దక్షిణ బస్తర్ అటవీ ప్రాంతంలో తిరుగులేని పట్టు ఉన్న హిడ్మా సేఫ్టీ కోసం ఏఓబీ ప్రాంతంలో అడుగు పెట్టారు కావచ్చు. బలగాలకు తారసపడడం, ఎన్కౌంటర్లో హతం కావడం సంచలనంగా మారింది. హిడ్మా కోసం పోలీసులు టార్గెట్గా చేసుకుని ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఆపరేషన్ కగార్కు మోస్ట్ వాంటెడ్. అలాంటి ఆయన ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో షెల్టర్ తీసుకునేందుకు వచ్చి ఈజీగా దొరికి ఉంటాడని భావిస్తున్నారు. హిడ్మా హతంతో ఛత్తీస్గఢ్లో మావోయిస్ట్ గుండె చెదిరిందని చెప్పాలి. ఇటీవల కాలంలో ఛత్తీస్గఢ్ బస్తర్ అటవీ ప్రాంతంలో మావోయిస్టుల ఏరివేత కోసం భారీగా కూంబింగ్ నిర్వహిస్తున్న క్రమంలో ఆయనతో పాటు పార్టీకి చెందిన ముఖ్య నాయకులంతా ఏఓబీ అటవీ ప్రాంతంలో కార్యకలాపాలు కొనసాగిస్తున్నారన్న సమాచారం మేరకు జాయింట్ ఆపరేషన్ కొనసాగించినట్టుగా తెలుస్తుంది. ఘటనా స్థలం నుండి 2K47, ఒక రివాల్వర్, ఒక పిస్టల్ స్వాధీనం చేసుకున్నట్టుగా సమాచారం. మావోయిస్టు పార్టీకి చెందిన ముఖ్య నాయకత్వం అంతా కూడా జనజీవనంలో కలిసేందుకు బయటకు వస్తున్న నేపథ్యంలో మోస్ట్ వాంటెడ్ హిడ్మా కూడా బయటకు రావాలని ఛత్తీస్గఢ్ ప్రభుత్వం సూచించింది. ఈ నేపథ్యంలోనే హిడ్మా స్వగ్రామమైన సుక్మా జిల్లా పవర్తికి అక్కడి డిప్యూటీ సీఎం విజయ్ శర్మ వెళ్లారు. హిడ్మాతో పాటు దేవా కుటుంబ సభ్యులను కలిసి బాహ్మా ప్రపంచంలోకి వచ్చేందుకు పిలుపునివ్వాలని సూచించారు. వారితో పాటు సహా భోజనం కూడా చేశారు. హిడ్మా పార్టీని వీడినట్టయితే దండకారణ్య అటవీ ప్రాంతంలో మావోయిస్టుల ఉనికి లేకుండా పోతుందని భావించి అక్కడి ప్రభుత్వం హిడ్మా లక్ష్యంగా స్పెషల్ ఆపరేషన్ చేపట్టారు. అనూహ్యంగా మంగళవారం ఉదయం జరిగిన ఎదురుకాల్పులో చనిపోయిన మావోయిస్టు పార్టీ నాయకుల్లో హిడ్మాతో పాటు అతని భార్య కూడా ఉండడం సంచలనంగా మారింది. పోలీస్ వర్గాలు కూడా హిడ్మా ఉన్నట్టుగా ధృవీకరించడంతో మావోయిస్టు పార్టీ తీరని నష్టాన్ని చూసిందనే చెప్పాలి. పెద్ద ఎత్తున కార్యకర్తలు సహా అగ్రనేతలు కూడా లొంగిపోతున్నారు. ఈ సమయంలో హిడ్మా, దేవ్జీ, దామోదర్, దేవాల్, మాంజా లాంటి దళిత ఆదివాసీ గిరిజనులే ఇక మావోయిస్టు పార్టీ బలోపేతం చేస్తారని విశ్వాసంపై ప్రచారం చేస్తున్నారు. ఇలా ఊహించలేదు. హిడ్మా అనే యుద్ధవీరుడు నేల కొరిగిపోయిన తర్వాత పెద్ద షాక్ దేవ్జీకి తగిలిందని విశ్లేషకులు అంటున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ నేపథ్యంలో ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కూడా ఆ ప్రాంతానికి చేరుకున్నారు. మారేడుమిల్లి నుండి మావోయిస్టుల ఏరివేతపై సమీక్ష చేస్తున్నట్టుగా సమాచారం. బీజేపీ కేంద్ర సర్కార్ తలపెట్టిన కగార్ దెబ్బలకు కేంద్ర కమిటీ సెక్రటరీ జనరల్ నంబాల కేశవరావు సహా నేటి హిడ్మా వరకు ముఖ్యులు వరుసగా కాల్చివేతకు గురయ్యారు. ఇక మిగిలిన వాళ్లను మట్టుబెట్టడం పోలీసులకు పెద్ద సమస్య కానే కాదు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలంటే 500 లోపు నక్సలైట్ ఉండగా వాళ్ళను చంపడానికి 1,00,000 మంది పోలీస్ సైనికులు ఉన్నారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.